రైట్, కొద్ది రోజుల్లో సినిమాల్లో కూడా రాబోతుంది. నేనే ఫస్ట్ రివీల్ చేశాను. రైట్, హాయ్ అండి ప్రియాంక గారు.
హాయ్ అండి.
ప్రియాంక రావు గారు,
<laughs>
ఎలా ఉన్నారు రావు గారు?
బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు?
Yeah, super super. Welcome to Hit T V అండి.
Thank you.
చాలా రోజుల తర్వాత, అంటే ఎలా ఉంది మీ సీరియల్ జర్నీ, ఎలా ఉంది?
ఆ! బాగుంది, మంచిగా నడుస్తుంది.
ఓకే,
ఒకవైపు సీరియల్స్, ఒకవైపు ఆఫీస్, రెండు హ్యాండిల్ చేసుకుంటూ ఉంటున్నా.
రెండు హ్యాండిల్ చేస్తున్నారు. యాక్చువల్గా మీరు స్టార్టింగ్ అంటే హైదరాబాద్కి వచ్చినప్పుడు మీరు చాలా ఇయర్స్ అవుతుంది కదా మీరు వచ్చి, ఆల్మోస్ట్ ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ అవుతుందా?
ఆ! ఆ! అవుతుంది. టూ థౌజండ్ ఎయిటీన్ వచ్చింది.
సిక్స్ సెవెన్ సెవెన్ ఇయర్స్ అట్లా, సెవెన్ ఎయిట్ ఇయర్స్ అవుతుంది.
అవును.
అంటే మీరు ఆర్టిస్ట్ అవుదాం అని చెప్పని వచ్చేసారా, లేదంటే జాబ్ చేద్దాం అని చెప్పని అలా అలా వచ్చారా?
జర్నలిస్ట్ అవుదామని వచ్చాను.
<laughs>
యాక్చువల్లీ ఏమైందంటే, మా చిన్నప్పుడు మా నాన్నగారు ఒక స్టోరీ చెప్తూ ఉండేవారు.
ఓకే, ఒక స్టోరీ చెప్పారా?
ఆహ్, మా ఊర్లో రెగ్యులర్‌గా అదే చెప్పేవాళ్ళు.
ఓకే.
వాళ్ళ చిన్నప్పుడు ఒక హీరోయిన్ ఉండేదంట వాళ్ళు మా ఊర్లోనే.
ఓకే.
సో, ఆవిడ కార్‌లో వెళ్తూ ఉంటే మేమంతా వెనక వెళ్ళేవాళ్ళం, పరిగెట్టేవాళ్ళం ఆవిడని చూడడం కోసం అని చెప్పేసి చెప్తుండేవారు.
ఓకే. ఓకే. ఓహ్!
బట్ నేను ఆ!
అంటే అంకుల్ వాళ్ళు. హ్మ్.
సో, తర్వాత నేను జర్నలిజం స్టార్ట్ చేశాను. ఈటీవీలో అయిపోయిన తర్వాత జాబ్. మళ్ళీ నాకు ఆ థాట్ వచ్చింది.
హ్మ్.
వాహ్! మా నాన్న ఇన్ని సార్లు చెప్పాడు, నేను కూడా ఆర్టిస్ట్ అవ్వాలి, నేను కూడా సినిమాల్లో, టీవీల్లో కనిపించాలి.
ఆ!
అప్పుడు నాకు కూడా ఫ్యాన్స్ వస్తారు. ఆ ఇంట్రెస్ట్‌తో బాగా ట్రై చేశా.
కారు వెనకాల పరిగెడతారు.
ఆ!
కారు వెనకాల పరిగెడతారు, ఫ్యాన్స్ వస్తారనా?
ఆ! అంతే.
హ్మ్.
అప్పుడంటే కారు వెనకాతల పరిగెట్టేటోళ్ళు. ఇప్పుడు ఆ సిట్యుయేషన్ లేదులే.
<laughs> ఓకే.
అంతే.
ఆ!
హ్మ్. అలా స్టార్ట్ చేశాననమాట.
ఓకే.
హ్మ్.
రైట్. అంటే మీరు ఇంట్లో చెప్పి వచ్చారు. అంటే చెప్పొచ్చారంటే వద్దన్నా కానీ బలవంతంగా ఒప్పించుకుని వచ్చారు.
హ్మ్. హ్మ్.
వచ్చిన తర్వాత ఇక్కడ చాలా స్ట్రగుల్ అయ్యారు కదా!
చాలా.
ఎందుకంటే మీరు ఫస్ట్ ఈటీవీ కదా మీరు వెళ్ళింది జర్నలిజానికి?
ఆ! అంటే ఈటీవీ కంటే ముందు ఒక న్యూస్ ఛానెల్‌లో స్టార్ట్ చేశా.
ఓకే.
యాక్చువల్లీ ఏమైందంటే అమ్మ వాళ్ళకి ఈ ఫీల్డ్‌కి రావడానికి ఇష్టం లేదు.
హ్మ్.
చదువుతున్న టైంలోనే మా పెద్దనాన్నగారు భీమవరంలో ఒక న్యూస్ ఛానెల్‌లో పెట్టిస్తాను, ట్రైనింగ్ ఇప్పిస్తాను అంటే ఇంట్లో ఒప్పుకోలా.
హ్మ్.
సో, ఆఫ్టర్ డిగ్రీ ఎంసీఏ చేయాలనుకున్నా, బట్ అవ్వలేదు. అందుకని చెప్పేసి టెన్ థర్టీకి బస్సు, బ్యాగ్ సర్దేసుకొని స్నానం చేసి ఎయిట్ థర్టీకి మా ఇంట్లో చెప్పేసి బయలుదేరిపోయా.
హ్మ్. హైదరాబాద్.
ఆ! అప్పుడు జాబ్ లేదు. సో, తెలిసిన వాళ్ళ ఇంట్లో ఆ పని వాళ్ళ దగ్గర ఉంటూ వాళ్ళని చూసుకుంటూ, సో, అక్కడి జాబ్ ట్రయల్స్ చేస్తూ ఉన్నా.
హ్మ్.
ఫస్ట్ ఒక ఛానల్‌కి వెళ్ళి ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు, లుక్ టెస్ట్ ఇచ్చినప్పుడు వాళ్ళు నన్ను ఏమనంటే, నీ మొహానికి నువ్వు యాంకర్ అయిపోదామని చెప్పేసి వచ్చేసావా అని అడిగారు నన్ను ఫస్ట్.
శభాష్. హ్మ్.
ఆ! సరే అయితే ఇంకా ఏం మాట్లాడలేదు.
హ్మ్.
అదే ఆఫీస్‌లో రిసెప్షనిస్ట్‌గా జాయిన్ అయ్యి అక్కడే వర్క్ చేసి ఈటీవీకి ట్రై చేశా.
ఆ!
టీవీ నైన్, ఈటీవీ రెండింటికి ట్రై చేస్తే ఈటీవీలో వచ్చిందనమాట అప్పుడు.
ఓకే.
హ్మ్.
ఈటీవీలో ఎన్ని ఇయర్స్ ఉన్నారక్కడ? ఇటు
ఆ! నేను టూ ఇయర్స్ ఉన్నాను.
ఆ!
ఆ తర్వాత కరోనా ప్రాబ్లమ్స్ కదా! సో సిటీ ఔట్‌కట్స్. ఇంక అక్కడ నుండి ఇక్కడికి వచ్చా అనమాట.
ఓకే. ఓకే. రైట్. అయితే అండి మీరు భీమవరం అని చెప్పనన్నారు.
హ్మ్.
అంటే భీమవరం అంటున్నారంటే మీరు ఆ సరౌండింగ్స్‌లో ఎక్కడో మీరు ఉండేవారు.
అదే. తాడేపల్లిగూడెం దగ్గర.
తాడేపల్లిగూడెం.
పెంటపాడు అనే విలేజ్.
యాహ్!
తాడేపల్లిగూడెం నుండి భీమవరం వెళ్ళాలంటే మా ఊరు దాటుకొని వెళ్ళాలి.
యెస్. మీ ఊరు దాటే వెళ్ళాలి.
అవును.
తాడేపల్లిగూడెంలోనే కదా! అది కూడా ఊరు కూడా అక్కడే పక్క పక్కనే రెండు ఆ!
సరౌండింగ్ అండ్ త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్ అంతే.
రూరల్ ఏరియా అంత అవుతది.
ఆ!
తాడేపల్లిగూడానికి.
అవును.
అంటే అక్కడి నుంచి ఇక్కడ వరకు వచ్చి సీరియల్స్‌లో చేసుకుంటూ మంచి ఇదిగానే ఉంది.
హ్మ్.
రైట్. అంటే మీరు ఎ ఎక్కడ కొంటా ఉంటారు?
ఏంటి?
ఆ! అందాన్ని?
హ్మ్. తెలీదండి. లొకేషన్ తెలిస్తే చెప్తా.
యాక్చువల్‌గా కాదు. ఎక్కడ తీసుకుంటారు?
అది తెలీదండి. తెలిస్తే సరే లొకేషన్ చెప్తా.
అ అంటే రోజుకి ఎంత మోతాదులో వాడుతా ఉంటారు?
అన్నా అన్న అది నాకు తెలియదండి. అసలు మేకప్ కూడా వేసుకోను నేను, ఇలానే నార్మల్గా ఉంటా.
ఏ లేదు ఊరికనే జోక్స్ అపార్ట్.
ఓకేలే. అంటే బాలేదని ఇండైరెక్ట్ గా చెప్తున్నారు కదా!
ఊరికనే ఊరుకోండి. అనవసరంగా అడిగినట్టున్నా నేను క్వెషన్.
బాలేకుండానే నన్ను సీరియల్స్ లోకి తీసుకుంటున్నారు, ఇదిగో స్క్రీన్ మీదకి తీసుకుంటున్నారు.
లేదు. ఇది మనది కాంట్రవర్సీ కాదండి.
ఓహ్!
ఇది కాంట్రవర్సీ కాదు.
ఓకే. అయ్యో! అయ్యో! ఓకే. ఓకే.
ఆహ్, చక్కగా సరదాగా మాట్లాడుకుందాం అంతే. ఓకేనా?
ఆ! చెప్పండి.
రైట్. మీకు పొలిటికల్ బ్యాక్‌గ్రౌండ్ కూడా ఉంది. పొలిటికల్ బ్యాక్‌గ్రౌండ్‌తోనే ఆహ్, సీరియల్స్‌లో అవకాశాలు తెచ్చుకుంటున్నారు. రేపు సినిమాల్లో కూడా అరంగేట్రం చేస్తున్నారని చెప్పని వినిపించింది టాక్.
అమ్మో! అంటే నాకు కూడా తెలియని విషయం మీరు చెప్పారు. వాస్తవం ఏంటంటే పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ అన్న మాట వాస్తవమే.
యాహ్!
పెద్దనాన్నగారు ఆయన దగ్గర మేము పెరిగిందనమాట, అన్నయ్య వాళ్ళు కానీ నేను కానీ.
హ్మ్.
కానీ ఆ బ్యాక్గ్రౌండ్ ఎక్కడా కూడా ప్రొఫెషనల్గా నాకు యూజ్ కాలేదు. అంటే
యూజ్ కావడం కాదు. మీరు వాళ్ళ.
<laughs>
అలా చెప్పండి. యూజ్ కాలేదు. యూజ్ అవుద్ది. ఎందుకు అవ్వదు? అవుద్ది.
ఏమో ఆ, నా టాలెంట్ మీద నేను రావాలని అనుకున్నాను, అట్లానే వచ్చాను.
మీరు వాళ్ళ. యాహ్!
ఇప్పటి వరకు ఆయన పేరు చెప్పుకొని ఒక్క పదవి కూడా పొందలేకపోయాను.
<laughs> ఎలా కుదురుద్దండి?
అదే అండి పరిస్థితి.
ఇప్పుడు మీరు ఆంధ్రాలో ట్రై చేయాలి పదవులకి. తెలంగాణలో ఎలా కుదురుద్ది మీకు ఇక్కడ?
అంటే ఆ పలానోళ్ళ అమ్మాయా, ఓకే, అంత సీన్ లేదు ఈ హైదరాబాద్ లో.
అవును.
అదే అదే ఇది ఇదే అంటారు వాళ్ళు అట్లా.
అవును. జనరల్‌గా ఇప్పుడు అంటే అంత ఇన్‌ఫ్లూయెన్స్ ఉంచుకొని ఫ్యామిలీ పొలిటికల్ ఫ్యామిలీ పెట్టుకొని ఎందుకని ఈ సైడే రావాలని చెప్పని అంటే ఆహ్, మీరు అనుకున్నారని మీ ఫాదరు చెప్పిన స్టోరీని ఇన్‌స్పైరింగ్‌గా తీసుకొని ఆర్టిస్ట్ ఆర్టిస్ట్
ఆర్టిస్ట్ ఓకే, ఇంకేదో అడగాలనుకుంటున్నారు.
ఏమి లేదు. ఏమి లేదు. నేనేం అడగట్లేదు. అంటే అంత ఇన్‌స్పైర్ అయ్యారు కదా! పొలిటికల్‌లోనే ఏదైనా చేయొచ్చు కదా! అని చెప్పని అంటున్నాను.
అలా అనేం లేదు. యాక్చువల్లీ ఏంటంటే ఫస్ట్ నుండి కూడా క్వశ్చన్ చేయడం అనేది నాకు బాగా అలవాటు.
హ్మ్.
మా అన్నయ్య ఏమనేవాడంటే, అబ్బా ఈ క్వశ్చన్ బ్యాంక్ ఎందుకు ఇచ్చావు దేవుడా అనేవాడు.
ఓకే.
ఏ చిన్నదన్నా లాజికల్ గా మాట్లాడేదాన్ని, లాజికల్ గానే సమాధానం చెప్పేదాన్ని. సో అప్పుడు నాకు ఏది బెస్ట్ జాబ్ అని సెర్చ్ చేసుకున్నాను. అట్లా ఇది ఒక వే నాకు అంతే.
ఓకే.
క్వశ్చన్ చేయొచ్చు ఎవరినైనా ధైర్యంగా అట్లా.
రైట్. సీరియల్లో ఎలా వచ్చింది మీకు అవకాశం?
సీరియల్స్ లో ఫస్ట్ మన నిరుపమ్ పరిటాల గారు ఉన్నారు.
యా యా
ఆ, నిరుపమ ప- ఆ, ఆయన సీరియల్ ఒకటి పల్లకిలో పెళ్లి కూతురు స్టార్ట్ అవుతుంది, దానికి ఆడిషన్స్ జరుగుతున్నాయి. అంటే అంతకు ముందు నుండి కూడా నేను చాలా చోట్ల ఆడిషన్స్ ఇచ్చాను, బట్ వాళ్ళు ఫైనల్ చేశారు, అగ్రిమెంట్ మీద సైన్ అయింది. తర్వాత నా పేరుని చేంజ్ చేయడంతో ఆ, తర్వాత వచ్చిన ఆయన చాలా హైట్ ఉన్నాడు. సో లేదండి ఈ పేరు సెట్ అవ్వట్లేదండి అనేసి అంటే, ఆ, అయ్యో నేను ఇంట్లో అందరికీ చెప్పేశానండి, మీ మీ ప్రొడక్షన్ హౌస్ కదా, అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అప్పుడు కార్తీక దీపం చాలా హిట్ నడుస్తుంది ఇంకా ఆ టైంలో.
అవును.
అంటే సరే అయితే అయ్యో ఎలాగని చెప్పి వాళ్ళ మేనేజర్ ఏం చేశారు, సీతాకాంత్ గారి దగ్గరికి పంపించారనమాట. అట్లా ఫస్ట్ సీతాకాంత్ గారు ఒక ప్రాజెక్ట్ కి సైన్ చేపించుకొని ఆ ప్రాజెక్ట్ స్టార్ట్ అవడానికి చాలా టైం పడుతుంది, డిలే అవుతుంది అని చెప్పి వైదేహి పరిణయంలో క్యారెక్టర్ ఎంట్రీ ఉంది, ఎ- ఎవరిని పెట్టుకుందామా అని చూసినప్పుడు సార్ అన్నారు ఈ అమ్మాయి న్యూ ఫేస్ కదా, ఈమెను పెడదాం, ఆల్రెడీ మన ప్రాజెక్ట్ కి సైన్ చేసి ఉంది కదా అని చెప్పి ఫస్ట్ వైదేహి పరిణయంలో అవకాశం ఇచ్చారు సీతాకాంత్ గారు.
ఓకే.
ఆయన ఆయన అందరికీ తెలుసు సీతాకాంత్ గారు ఆల్మోస్ట్ అట్లా.
అంటే మీరు ఇక్కడ మీకు అనిపించిందా ఆ ఫస్ట్ రిజెక్ట్ అయినప్పుడు హైట్ ప్రాబ్లం అని చెప్పని ఎప్పుడైనా?
ఆ. ఆ, నేను ఏడ్చా, హైట్ గురించి మాట్లాడుతున్నారు అని చెప్పేసి.
ఉమ్.
హైట్ గురించి మాట్లాడుతుంటే నేను అగ్రిమెంట్ మీద సైన్ చేసిన తర్వాత కూడా సీతాకాంత్ గారు వస్తున్నారు, నేను ఆయన్ని చూసి గుర్తుపెట్టా, ఓ సార్ మీరా, మీరేనా మా ప్రొడ్యూసర్. తర్వాత ఏమ్మా ఏమైంది, ఆయన విన్నట్టున్నారు, అడిగితే ఏం లేదు సార్ హైట్ గురించి మాట్లాడుతున్నారు. ఆయన ఆఫీస్లో కూడా ఒకరు నువ్వు ఇంతే ఉంటావు, ఆ, నేను already character.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.